కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం మీ సేవ ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తున్నారంటూ ప్రచారం జరిగింది. ప్రజలంతా మీ సేవా కేంద్రాలకు క్యూ కట్టారు. అయితే ఇక్కడ గందరగోళ పరిస్థితులు నెలకొనడంతో పౌర సరఫరాల శాఖ క్లారిటీ ఇచ్చింది. కొత్త రేషన్ కార్డుల జారీ కోసం మీ సేవ ద్వారా దరఖాస్తులను స్వీకరించడం లేదని స్పష్టం చేసింది. ఈ మేరకు మీ సేవ ద్వారా దరఖాస్తుల స్వీకరణకు ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయలేదని తెలిపింది. గతేడాది నిర్వహించిన ప్రజాపాలన ప్రజావాణి గ్రామ సభలలో రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరించారు. తాజాగా శుక్రవారం మీ సేవ డైరెక్టర్కు పౌర సరఫరాల శాఖ లేఖ రాసింది. కొత్త రేషన్ కార్డుల కోసం వచ్చే దరఖాస్తులను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మీ సేవా కేంద్రాలలో స్వీకరించాలని పేర్కొంది. ఈ మేరకు శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ సేవా వెబ్సైట్లో ఒక ఆప్షన్ సైతం ఇచ్చింది. దాంతో శనివారం ఉదయం అనేక మంది మీ సేవా కేంద్రాలకు వెళ్ళగా ఆప్షన్ తొలగించారని నిర్వాహకులు చెప్పడంతో దరఖాస్తుదారులు నిరాశతో వెనుదిరిగారు. ఈ అంశంలో గందరగోళం నెలకొనడంతో పౌర సరఫరాల శాఖ స్పందించింది. ప్రజాపాలన సందర్భంగా వచ్చిన దరఖాస్తులను మాత్రమే ఆన్లైన్ చేయిస్తున్నట్లుగా పౌర సరఫరాల శాఖ క్లారిటీ ఇచ్చింది. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను ఆన్లైన్ చేయాలని మాత్రమే మీ సేవను కోరినట్లుగా స్పష్టం చేసింది. అయితే రేషన్ కార్డులలో మార్పులు చేర్పులకు సంబంధించిన దరఖాస్తులు మీ సేవ ద్వారా స్వీకరించబడుతున్నాయని తెలిపింది. మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా ఎన్నికల కమిషన్ ఈ ప్రక్రియను నిలిపివేసిందని కొందరు ప్రచారం చేశారు. అయితే ఈ ప్రచారం పైన ఈసీ స్పందించింది. మీ సేవలో రేషన్ కార్డుల దరఖాస్తులను స్వీకరించకపోవడంపై జరిగిన ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. దరఖాస్తుల స్వీకరణ నిలిపివేయాలంటూ తాము ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని ఓ ప్రకటనలో తెలిపింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.